ఆదికాండము 23వ అధ్యాయం మీకోసం. సెరా జీవించిన కాలము 120 ఏండ్లు. సెరా కనాను దేశమందలి మృతి చెందుతారు. అబ్రహాము తన భార్య అయిన సెరాను ఎక్కడైనా శ్మశాన వాటికలో పాతిపెట్టాలి అని అనుకుంటారు. కానీ ఆయన ఆ దేశములో పరదేశిగాను పరవాసిగాను ఉన్నారు కాబట్టి అక్కడ హేతు కుమారుల దగ్గరకు వెళ్ళి, నేను మీ మధ్య పరదేశిగాను పరవాసిగాను ఉన్నాను కాబట్టి ఆమెను పాతిపెట్టడానికి నాకు ఒక స్థలమును చూపించమని వేడుకుంటారు. అందుకు వారు, అయ్యా, మీరు మా మధ్య మహారాజుగా ఉన్నారు, మీకు ఏది ఇష్టమైతే ఆ స్థలమును తీసుకోమని, మాలో ఎవ్వరము కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగజేయమని చెప్తారు. కానీ అబ్రహాము అలా కాదు, నేను ఒక స్థలమును చూశాను, దాని వెల చెప్పమని అడుగుతారు. దానికి వారు అలా వద్దు, వెల లేకుండా తీసుకోమని బతిమాలుతారు. అందుకు అబ్రహాము అలా అస్సలు ఒప్పుకోను అని చెప్పి దానికి వెల చెప్పమని అడుగుతారు. దానికి వారు, అయ్యా, అది 400 తులముల వెండి ధర, అది మీకైనను మాకైనను ఎంత అని చెప్పి బతిమాలుతారు. కానీ అబ్రహాము ఆ వెల ఇచ్చి ఆ స్థలమును తీసుకుంటారు. అబ్రహాము తాను ఎవరి యొక్క సహాయమును తీసుకోవడానికి ఊరికనే ఇష్టపడలేదు. తను ఆ ధర ఇచ్చి మాత్రమే ఆ స్థలమును తీసుకుని అక్కడ తన భార్య అయిన సెరాను పాతిపెడతారు. ఇలా ఈ అధ్యాయం చివరిలో సెరా యొక్క శవాన్ని అక్కడ కనాను దేశమందలి ఒక శ్మశాన వాటికలో పాతిపెడతారు. అది కూడా హేతు కుమారుల యొక్క శ్మశాన వాటికలో ఉన్న ఒక గుహలో.